I always be with you forever and ever.
But ఎంతవరకు ఇంత కష్టంగా ఉంది, సెకండ్ ఇయర్ అన్నిట్లోనే ఉన్నారు. అండ్ నాకు అర్థమైంది.
Audio Jungle.
Hey guys, అందరికీ ముందుగా హ్యాపీ valentine's day. So మేము valentine's day అంటే ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు లవ్లో ఉన్న దగ్గర నుంచి ఒక సక్సెస్ఫుల్ లవ్ స్టోరీ మాది. లాస్ట్ టైం మీకు ఆల్రెడీ లవ్ వ్లాగ్లో చెప్పాను. So one one plus two two plus three అనమాట. సో ముగ్గురం చా అంటే లాస్ట్ ఇయర్ కూడా మేము valentine's day celebrate చేసుకోలేదు. ఇయర్ మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి అని అనిపించింది. అండ్ Madhu కూడా కొంచెం డల్గా ఉన్నాడు. అండ్ Madhu కూడా కొన్ని సర్ప్రైజెస్ కూడా నేను ప్లాన్ చేశాను, ఎందుకంటే తను డల్గా ఉన్నాడు కాబట్టి. సో ఈసారి Madhuకి అంటే నాకు వీలైనంత వరకు Madhuని కొంచెం హ్యాపీ చేద్దాము అని అనుకుంటున్నాను. ఇషిక అయితే అస్సలు మాట వినట్లేదు. అట్లీస్ట్ ఈ వ్లాగ్లో అయినా ముగ్గురం రెడ్ అండ్ రెడ్లో కనిపిద్దామని చెప్పి అనుకుని కూర్చున్నాము.
కూర్చో ఇసుక.
అండ్ Madhu అయితే ఇప్పుడు టైం వచ్చేసి టెన్ మినిట్స్ ఉంది. ఇంకా ఆ టెన్ మినిట్స్లోని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీతో కొంచెం ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడేస్తాను. తర్వాత కేక్ కటింగ్ చేసి Madhuకి నేను ఏం surprise ఇస్తాను చూడండి. సో మేము మా దగ్గర నుంచి మేము ఇచ్చిన అడ్వైజ్ ఏంటి అంటే, నాకు ఇన్స్టాలో అంటే దీనికోసం మాట్లాడదామని చెప్పి అనుకోలేదు నేను అసలు, కానీ నాకు ఇప్పుడిప్పుడే చెప్పాలి అని అనిపించింది. సో ఒక త్రీ డేస్ బ్యాక్ నాకు ఒక మెసేజ్ వచ్చింది, అక్క మేము లవ్ చేసుకుంటున్నాము కానీ మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు, వెళ్ళిపోవాలా లేదంటే ఉండాలా ఏంటి, మాకు ఏదైనా మీది కూడా లవ్ స్టోరీ మిమ్మల్ని ఇన్స్పైర్ అయ్యాం మేము అని చెప్పి తను నాకు మెసేజ్ చేసింది అనమాట. సో ఆ మెసేజ్కి నేను ఇచ్చిన రీప్లై ఏంటి అంటే, ఈ రోజుల్లో అమ్మాయిలు ఈక్వల్గా అబ్బాయిలతో ఇండిపెండెంట్గా ఉండడానికే ట్రై చేస్తున్నారు. షూట్ అయింది కదా ఇప్పుడు అక్కడ చూసింది. సో ట్రై చేస్తున్నారు, ఇద్దరు ఈక్వల్గానే ఉన్నారు. సో అందుకని చెప్పి ఈ అబ్బాయిని లవ్ చేయండి, ఈ అబ్బాయిని లవ్ చేయకండి అని చెప్పను. ఇన్కేస్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే లవ్లో ఉండేటప్పుడే దాన్ని సరిదిద్దుకుని హ్యాపీగా ఉండండి. అండ్ పేరెంట్స్ని వదిలి మాత్రం ఎవ్వరు వెళ్ళకండి. మ్యాక్సిమం వీలైనంత వరకు ఒప్పించి చేసుకోండి. మాలాగా మేము కూడా ఇంత సక్సెస్ఫుల్ లవ్ స్టోరీ వెనకాతలో ఒక డెఫినెట్గా చాలా బాధలు, చాలా సాడ్, ఇంకా ఇంట్లో ఒప్పించుకొని నేను దెబ్బలు తిని మా అమ్మ మా డాడీ అందరూ నన్ను కొట్టి అన్నీ అవుతాయి. అన్ని లవ్ స్టోరీస్లోనే అవుతాయి, ఏది కూడా సక్సెస్ఫుల్గా అవ్వదు. ఏదో ఎక్కడో ఒక టెన్ పర్సెంట్ అవుతుందేమో నాకు తెలిసి. అంతేకాకుండా వాళ్ళని ఎంత లేట్ అయినా ఒప్పించుకోండి. తన్ని కాకపోతే నేను ఎవరిని చేసుకోను అని చెప్పండి. నేను చెప్పేది ఏంటంటే నా తరపు నుంచి లవ్ చేసుకుని హ్యాపీగా ఉండండి. ముందే ఆలోచించుకోండి ఏం చేస్తున్నాము ఏం చేయట్లేదు. ముందే సెటిల్ అయిన తర్వాత, సెటిల్ అయ్యి ఉన్నారనుకోండి లవ్ అంత బాగానే ఉంటుంది. ఇన్కేస్ సెటిల్ అవ్వకుండా ఉంటే మనకి కొన్ని ఇష్యూస్ వల్ల, ఇంట్లో ఉన్న జరిగిన ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళిద్దరికి కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. ఓయ్ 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 తగులుతుంది నాకు.
ఇలా
సో మిస్ మిస్అండర్స్టాండ్ తగులుతుంది నాకు, మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి, కానీ అక్కడ మనం అర్థం చేసుకోవాలి, అదే లవ్. మధు చాలా ఇన్కేస్ చేసే ఉంటాడు, అవన్నీ నేను అర్థం చేసుకొని లైఫ్లో మూవ్ ఆన్ అవుతున్నాను. అలా నా లై నేనేమైనా మధుకి బాధ పెట్టే మాటలు కానీ, నా తరపు నుంచి అయితే మాటలే ఉంటాయి, ఇంకేమీ ఉండవు. సో మాట్లాడతా, కానీ తను కూడా అది అది అనేది నాదే కదా అని చెప్పి తను కూడా చాలా ఈజీగా తీసుకుని నన్ను చాలా బాగా చూసుకుంటాడు. మీ ఇద్దరం ఎప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ అంటే అన్ని హార్ట్ఫుల్గా చెప్పాను, ఏది ముందు చెప్పానో ఏది తర్వాత చెప్పానో నాకు తెలియదు. మీ అందరితో చెప్పాలి అని అనుకున్నా చెప్ చెప్పేశాను. సో మధు ఏమైనా చెప్తావా?
Happy Valentine's Day, happy Valentine's Day.
And love కపుల్స్కే కాదు, హ్యాపీగా మ్యారేజ్ చేసుకున్న కపుల్స్ కూడా విడిపోకుండా, గొడవలు ఆడుకోకుండా హ్యాపీగా ఒకరిని ఒకరు అర్థం చేసుకొని, ఇన్కేస్ అబ్బాయిలో ఏదైనా మిస్టేక్ ఉంటే అమ్మాయి అర్థం చేసుకొని, అమ్మాయిలో ఏదైనా మిస్టేక్ ఉంటే అబ్బాయి అర్థం చేసుకొని హ్యాపీగా ఉండండి.
ఇలా రాయొచ్చుగా
ఇంకా ఎవరైనా ఏదైనా లవ్ స్టోరీస్ ఏమైనా చెప్పాలి అనుకుంటే కింద కమెంట్ చేయండి. నేను డెఫినెట్గా నాకు నచ్చిన ఒక స్టోరీని అయితే నా నెక్స్ట్ వ్లాగ్లో నేను చెప్తాను, మీ అందరితో షేర్ చేసుకుంటాను.
చేయాలి కదా.
ఇష్క రా దగ్గరికి, బా కేక్ కట్ చేద్దాం, మా ఇద్దరం కట్ చేసుకుని తినేస్తాం. పెట్టుకున్నాను.
Happy Valentine's Day.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా?
జిజిబి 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 జిజిబి. ఏ రే రే ఏ చేయగలుగుతుంది, చెప్పాను చేయగలుగుతుందని నాకు తెలుసు కదా.
సరే సరే.
ఏ
ముందు నా వ్యాలంటైన్ నీకు పెట్టాలి కదా. Happy Valentine's Day.
Happy Valentine's Day.
కొట్టి నీకు ఇప్పుడు మమ్మీ డాడీకి పెట్టు.
నాకు తెలుసు కదా దీపు, నేను లాస్ట్ టైం చేయి కాల్చుకున్నాను కదా.
ఓకే. సో ఇలాంటివన్నీ కామనే అనమాట, నేను పిచ్చ లైట్ తీసుకుంటాను ఇవన్నిటికీ. సో ఇప్పుడు మధుకి నేను ఒక surprise ప్లాన్ చేశాను. యాక్చువల్లీ మేము ప్రతి ఒక్కటి సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట ఎవ్రీ డే.
చాలు చాలు
వీడియోస్ అయితే తీసుకోము, మధు నార్మల్గా తెచ్చి ఎప్పుడు ఇస్తూ ఉంటాడు. సో ఇప్పుడైతే ఒక్కొక్కటి నేను మధుకి ఇవ్వలేదు అని మిస్ అయినవన్నీ ఇప్పుడు ఇవ్వబోతున్నాను.
చాలు చాలు.
ఇంకొకటి ఏంటంటే ఇచ్చిన తర్వాత చెప్తాను, తెస్తాను అక్కడి నుంచి.
ఇంకా ఒక
Okay, happy rose day.
Thank you.
And
And
I love you.
love you too.
ఇంత గ్యాప్ ఇచ్చాడండి గాయస్, నాకు అర్థం కాలేదు.
ఆ ఫీల్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నాను నీకు.
ఆ ఫీల్ తీసుకుంటున్నావు first of all. Okay, then next happy chocolate day.
Thank you.
Happy teddy day.
Thank you.
ఈ టెడ్డీ బేర్ Madhu నాకు ఇచ్చాడు. సో మనిషిగా కూడా ఇప్పుడు టెడ్డీ బేర్లతో ఎవరు ఆడుతున్నారు చెప్పండి. అందుకని చెప్పి we are not love couples కదా, we are married couples.
Married couple.
So అందుకని అండ్ ఫైనల్గా it's a promise day.
Yes.
నేను నీకు ప్రామిస్ డే అంటే happy promise day and I love you.
Love you too.
I always be with you forever and ever. ఎప్పటికీ ఇప్పటి వరకు ఉన్నా, కష్టంలో ఉన్నా, సుఖంలో ఉన్నా, అన్నిట్లోనే ఉన్నాను. అండ్ నాకు అర్థమైంది ఏంటంటే ఈ మధ్య మా అమ్మ మా డాడీని చూసిన, మా అత్తయ్య మామయ్యని చూసిన, సో నేను కూడా నీకు అలానే ప్రామిస్ చేస్తున్నాను, ఈ రిలేషన్షిప్ అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఎప్పటికీ నీతో తోడుంటా, నీ వెనకాతలే ఉంటా. అది ఎలాంటి కష్టంలోనైనా నిన్ను మాత్రం వదలను. I promise you. And
And I love you.
okay, happy. ఆ రింగ్ అయినా ఉంచు.
Singh కోసం హ్యాపీ కాదు, నువ్వు నా పక్కన ఉన్నావు కదా ఎప్పటికీ ఎప్పటికీ.
Okay, hug day kiss day నేను ఇవ్వలే, నువ్వే ఇచ్చేయి.
Hug day, happy hug day, kiss day, Valentine's day.
And ఫైనల్గా నీకు ఇష్టమైనవి. Madhuకి గోల్డ్ మీద ఇంట్రెస్ట్ ఉండదు, ఇంకా బాయ్స్కి ఉండే పర్ఫ్యూమ్స్ ఇలా బాయ్స్కి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది కదా, Madhuకి అలా దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు. బట్టలు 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 డ్రెస్సెస్ పిచ్చి చాలా. సో నీకు ఇష్టం కాబట్టి రేపు I mean రేపు మేము ఎక్కడికైనా వెళ్తే కొత్తగా వేసుకోవడానికి, ఏ అకేషన్ అయినా కొత్తగా వేసుకోవడానికే ట్రై చేస్తాడు. ఇంట్లో అన్నీ ఉన్నాయి. సో హ్యాపీ వ్యాలంటైన్స్ డే. ఇది నా వ్యాలంటైన్స్ డే గిఫ్ట్ అనమాట.
ఇది తర్వాత చూపిస్తాను.
ఓకే, సో ఇది మా వ్యాలంటైన్స్ డే సెలబ్రేషన్స్. సో అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే, హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి మీరు కూడా మీ లవ్డ్ వన్స్తో లవ్డ్ వన్స్తో అండ్ ఇంకా మధు మాట్లాడతాడంట, ఏదో మాట్లాడితే వినాలని ఉంది నాకు కూడా. నేనే ఎంతకని వాగుతాను చెప్పండి, నోరు నొప్పి వస్తుంది. మాట్లాడు daddy.
Happy Valentine's Day, I love you.
Ishka happy Valentine's Day.
Happy Valentine's Day. So మా వీడియో అయితే
ఎండ్ చేయట్లేదు, నేను ఒప్పుకోను. వీడియో ఎండ్ చేస్తే ఎండ్ చేయకు, మాట్లాడు.
అదే ఒక టాపిక్ ఏం మాట్లాడాలో చెప్పు, మాట్లాడతాను చెప్పు.
ఇప్పటి వరకు ఎన్ని ఇయర్స్ లవ్ చేసుకున్నాం మనం?
టూ థౌజండ్ ఫోర్టీన్ దీపు, మనది టూ థౌజండ్ ట్వెల్వ్లో స్టార్ట్ అయింది లవ్. ఈరోజు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే థర్టీన్ ఇయర్స్ అవుతుంది. చెప్పు.
థర్టీన్ ఇయర్స్లో నీకు నా మీద వచ్చిన నమ్మకం ఏంటి, నేను నిన్ను అర్థం చేసుకునే ఆ ఫీలింగ్ ఏంటి, మన ఇద్దరు బాండింగ్ ఏంటి అసలు?
నమ్మకం అంటే నమ్మకం ఉంది కాబట్టే కదా నువ్వు అప్పటి నుంచి ఇప్పటి వరకు నాతో ఉన్నావు, నాతో జర్నీ చేస్తున్నావు. నేను తప్పు
ఆ నమ్మకం కాదు కదా Madhu, love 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 love
love నమ్మకం అంటేనే లవ్, లవ్ అంటే నమ్మకం, ఆ రెండు ఉన్నాయి కాబట్టి ఈరోజు మన ఇద్దరం నమ్మకం ఇలా ఉన్నాం ఇక్కడ. ఆ పదమూడు సంవత్సరాల నుంచి ప్రేమ ఎందుకు ఉంది, అలానే ఉంది. ఇప్పుడు నువ్వు ఇన్ని ఇచ్చావు నాకు, నీ ఇప్పుడు నేను నీకు ఇవ్వాలి చేయాలంటే ఇంక నువ్వు నీ లైఫ్నే నాకు త్యాగం చేసావు కదా, నీ లైఫ్నే నాకు త్యాగం చేసావు కదా. ఇంక నాకు ఇంకేంటి కావాలి ఇప్పుడు? రింగ్ అని, డ్రెస్ అని, చాక్లెట్లు అని, అవి ఇవి ఏమీ లేదు. నీ లైఫ్నే నాకు త్యాగం చేసి వదిలేసావు, ఇంకేమి ఇచ్చినా నాకు తక్కువే. ఓకేనా?
అయినా ఒప్పుకోను Madhu, no Madhu satisfaction అవ్వలేదు మధు, మళ్ళీ చెప్పు మధు.
No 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 సాటిస్ఫాక్షన్ అవ్వలేదంటావు ఏంటి దీపు? ఏం మాట్లాడుతున్నావు? నా మనసులో మాట అంతే.
నేను గిఫ్ట్ ఇచ్చాను కదా,
గిఫ్ట్ ఇస్తే సాటిస్ఫాక్షన్, నా గిఫ్ట్ సాటిస్ఫాక్షన్ కాదు, నా నీ లైఫ్నే నాకు ఇచ్చావు.
గిఫ్ట్ ఇచ్చాను కదా, నన్ను పొగుడు,
ఓ how cute యార్.
దాన్ని పొగడు మళ్ళీ నన్ను.
అంటే నిన్నే మరి నువ్వు ఇచ్చింది అంటే నీ చేతుల మీద ఇచ్చినందుకు మరి అది క్యూట్గానే ఉంటుంది, నువ్వు క్యూట్గా ఉంటావు కాబట్టి.
ఆహా, మన మన కోసం చెప్పు, మళ్ళీ చెప్పు.
సో నా మనసులో ఉన్న మాటలేదు అదే చెప్పాను దీపు. మళ్ళీ చెప్పడానికి ఏంటి ఇదేమైనా మనం ఏమైనా షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాం మళ్ళీ ఇంకో షార్ట్ చేయడానికి? నా మనసులో ఉన్న మాటలు ఏంటి అంటే అదే. ఇంకా ఇంక నువ్వు నమ్మకం కోసం మాట్లాడావు కదా, నాకు ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు నాతో ఉంటున్నావు అంటే ఆ నమ్మకం ఆ ప్రేమ ఉంది కాబట్టే కదా నాతో ఇంతవరకు జర్నీ అనేది కంటిన్యూ అవుతుంది. జీవితకాలం ఇలాగే జరగాలని కోరుకుంటున్నాను అంతే. ఏంటి అంత సైలెంట్గా ఉన్నావు? Happy Valentine's Day, I love you.
ఏమున్నా ఏం లేకపోయినా చాలా హ్యాపీగా ఉంటాము. మా దగ్గర ఉన్న దాంట్లోనే మేము హ్యాపీగా ఉండడం నేర్చుకున్నాము, ఒకరికి హెల్ప్ చేయడం నేర్చుకున్నాము. అండ్ ఇంకా కొంత కొంతమంది దగ్గర నుంచి వాళ్ళ ఒక కపుల్ని చూస్తాం, సో అబ్బా ఎంత క్యూట్గా ఉంది అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా పాజిటివ్గా ఉంటే అవి నేర్చుకొని మా ఇద్దరం ఇంకా డెవలప్ చేసుకొని ఇంకా మా లవ్ని ఇంకా కొంచెం కేరింగ్ కూడా వచ్చింది. మళ్ళీ లాస్ట్ టైం నాకు హెల్త్ బాగోకపోతే ఎంత కేర్ చేసుకొని చూసుకున్నారో. సో అలానే లైఫ్లో ప్రతి ఒక్క సిచ్యువేషన్స్ అర్థం చేసుకొని, ఒక్కలాగే ఉండదు లైఫ్, ఎప్పుడు ఏమవుతుందో తెలీదు. సో అన్నీ అర్థం చేసుకొని ముందుకు పోవాలి, హ్యాపీగా ఉండాలి, మన పిల్లలకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలి. అండ్ ఏముందో అందులో హ్యాపీగా ఉంటాం మేము. అది మా ఇద్దరిలో నేను ఎక్కువ ఇష్టపడేది, నచ్చేది. సో అది గైస్, ఇంకా ఇంతకంటే ఎక్కువ లేదు, ఇంకా ఎమోషనల్ అయిపోతాను నేను. సో మీ అందరూ కూడా హ్యాపీగా ఉండండి.
సో అందరికీ హ్యాపీ valentine's day.
మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి అందరికీ. అండ్ మధు అంత అందంగా ఏముండడు, నేను అంత అందంగా అందగత్తెనేం కాదు. అండ్ మా ఇద్దరం ఏదో డ్యాన్స్లు అవి బాగా చేసాము, కంటెంట్స్ ఇవేమి మమ్మల్ని ఇష్టపడరు.
అంటే మనల్ని మనల్ని బేసిక్గా ఇష్టపడేది ఓన్లీ మా ఇద్దరి మధ్యలో ఉన్న ప్రేమని.
మీరు ఇష్టపడేది ఏంటి, మాకు ఈ క్రేజ్ వచ్చింది, ఏ మాకు ఈ క్రేజ్ వచ్చింది ఏంటి అంతా ఇదంతా కంపేర్ చేసుకుంటే మా ఇద్దరి మధ్యలో ఉండే బాండింగ్, ఒక చిన్నప్పటి నుంచి లవ్ చేసుకొని ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా మేము ముందు కూర్చున్నాము, హ్యాపీగా ఉన్నాము అంటే ఆ మధ్యలో ఉండే బాండింగే మీ అందరికీ ఇష్టం కాబట్టి మేము అది చూపించుకుందాం అనుకుని ఈ వ్లాగ్ అయితే చూపించాను. సో ఎంతోమందికి ఇన్స్పిరేషన్ అయ్యామని మీరే అన్నారు, ఇంకా ఇన్స్పైర్ అవ్వాలి, ఇంకా మేము మీరు ఇంకా ఇన్స్పైర్ అయ్యేలాగా ఇంకా మేము బాగా హ్యాపీగా ఉంటాము.
మా
అండ్ మధుకి కొంచెం కేరింగ్ వచ్చింది కానీ ఈ మధ్య లవ్ చూపించడం అయితే రాదు, నేనే చూపిస్తా. మధు నేను లవ్ you చెప్పాను, మధు నాకు లవ్ you two చెప్పు మధు అని అంట, అలా ఉంటుంది. సో క్యూట్గా హ్యాపీగా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండండి. అండ్ ఇదే ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చినట్టే అనుకుంటున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే.